ఖచ్చితంగా భార్య చనిపోతుంది. లేదా స్త్రీ జాతకంలో అయితే భర్త చనిపోతాడు. ఎప్పుడు? ఆ యొక్క దశాకాలంలో చనిపోతారు. ఈ శుక్రమహాదశ యొక్క దశాకాలంలో చనిపోతారు. లేదా నక్షత్రం మీద శుక్రుడు ఉన్నాడు కాబట్టి కుజుడు యొక్క దశాకాలంలో చనిపోతారు అన్నమాట. అట్టా చనిపోయేదానికి ఒక ఆప్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 7వ స్థానాధిపతి ఎప్పుడైనా నీచమైపోయి, ఉచ్చమైతే పర్వాలేదు బతుకుతారు, నీచమైపోయి అక్కడే మళ్ళా ఉంటే కనుక ఖచ్చితంగా చనిపోతారు. ఇప్పుడు వృషభ లగ్నానికి 7వ స్థానాధిపతి కుజుడు. కుజుడు ఎక్కడ నీచమైపోతాడు? కర్కాటకంలో నీచమైపోతాడు కుజుడు. కర్కాటకంలో పునర్వసు 4వ పాదం పైన ఉంటే ఖచ్చితంగా చనిపోయేదానికి 99% అవకాశాలు అనేది ఉంటాయి. ఎప్పుడు చనిపోతారు? కుజ మహర్దశలో కానీ లేదా గురు మహర్దశలో కానీ. ఎందుకంటే పునర్వసు 4 మంది కుజుడు ఉండడం వల్ల ఇతను స్త్రీ జాతకంలో అయితే భర్త 7వ స్థానాధిపతి ఈ విధంగా ఉంటే ఆ యొక్క దశాకాలంలో చనిపోతారు. లేదా పురుషుడు జాతకంలో కుజుడు 7వ స్థానాధిపతి ఉండి ఆ యొక్క దశాకాలంలోనే వాళ్ళు కూడా చనిపోతారు. ఆ దశలు లేవనుకోండి ఆ చావులు అనేటివి రావు ఆటోమేటిక్గా. లేదా ఆ దశ ఉంటే ఖచ్చితంగా చనిపోయేదానికి ఎక్కువ ఆప్షన్స్ అనేది ఉంటాయన్నమాట. ఇప్పుడు మిథున లగ్నం. మిథున లగ్నానికి గురువు 7వ స్థానాధిపతి. నీచం ఎక్కడైపోతారు గురువు? ఇక్కడ మకరంలో గురువు నీచం. గురువు నీచం ఉత్తరాషాఢ 2 పైన, 2 పైన గురువు ఉంటే రవి దశాకాలంలో కానీ గురు మహర్దశాకాలంలో కానీ పురుషుడికైనా స్త్రీకైనా ఆ దశ జరిగినప్పుడు పురుషుడికి భార్య చనిపోతుంది, లేదా స్త్రీకి భర్త చనిపోతాడు. ఆ యొక్క దశాకాలంలో మాత్రమే. ఆ దశలు లేవనుకోండి అలా జరిగే అవకాశం అనేది ఉండదన్నమాట. లేదంటే ఖచ్చితంగా చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇది గురువు భార్యకైనా భర్తకైనా మరణాలు ఈ విధంగా వస్తాయి అని మనం తెలుసుకోవచ్చు. కర్కాటక లగ్నం, చంద్రుడు లగ్నాధిపతి చంద్రుడు, 7వ స్థానాధిపతి శని. శని 7వ స్థానం అంటే కలత్ర స్థానం అని ఇందాక చెప్పుకున్నాం కదా. ఇప్పుడు శని ఎక్కడ నీచమవుతాడు? 8, 9, 10 జీవన స్థానంలో శని నీచం. నీచమైపోవడం వల్ల శని మహర్దశలో భర్త చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. పురుషుడికి అయితే భార్య చనిపోతుంది అన్నమాట. ఎప్పుడు చనిపోతారు? ఈ యొక్క దశాకాలంలో చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క దశాకాలం లేదనుకున్నాం చనిపోయే అవకాశం అనేది ఉండదు. అది కూడా అశ్విని 1వ పాదం మీద ఉంటే ఖచ్చితంగా మరణమే, దాన్ని మనం తప్పించలేం. ఆ యొక్క దశాకాలంలో తప్పించేదానికి జరగదు. ఇంకా ఏదన్నా మృత్యుంజయ హోమం అలాంటివి ఏదైనా చేసుకునేదానికి పరిహారాలు ఉంటాయి. ఇప్పుడు సింహలగ్నం. సింహలగ్నానికి కూడా శని 7వ స్థానాధిపతి. అది కూడా అశ్విని 1 మీద మేషంలోనే శని నీచం.
శని నీచం అశ్విని 1 మీద. ఈ విధంగా ఉన్నా కూడా ఈ యొక్క దశాకాలంలో కానీ లేదా కేతు యొక్క దశాకాలంలో కానీ మరణం అనేది సంభవిస్తుంది. భార్యకైనా భర్తకైనా, భర్త జాతకంలో భార్యకి, భార్య జాతకంలో భర్తకి ఇలా ఉంటే. ఇప్పుడు కన్యాలగ్నం. కన్యాలగ్నానికి 7వ స్థానాధిపతి గురువు. ఇక్కడ 5లో నీచం గురువు, గురువు నీచం. ఉత్తరాషాఢ 2 పాదం మీద ఉంటే ఖచ్చితంగా గురు మహర్దశలో కానీ లేదా రవి మహర్దశలో కానీ వీళ్ళకు మరణం అనేది సంభవిస్తుంది. భార్యకైనా లేదా భార్య జాతకంలో ఉంటే భర్తకైనా ఈ విధంగా మరణం అనేది సంభవిస్తుంది. అంటే 7వ స్థానాధిపతి నీచమైపోకూడదు. నీచమైపోయి ఆ నక్షత్ర పాదాల మీద ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫలితం అనేది ఎక్కువగా ప్రెజర్గా ఉంటుందన్నమాట. ఆ దశాకాలం అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు తులాలగ్నం. తులాలగ్నానికి కుజుడు 7వ స్థానాధిపతి. కుజుడు 7వ స్థానాధిపతి ఎక్కడ నీచమవుతాడు? ఇక్కడ కర్కాటకంలో నీచం కుజుడు. ఎక్కడ? పునర్వసు 4వ పాదం మీద నవాంశంలో కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా 100% నీచమైపోయినాడు మనం తెలుసుకోవచ్చు. కాబట్టి మరణం అనేది గురు మహర్దశలో కానీ లేదా కుజ మహర్దశలో కానీ ఆ స్త్రీకి అంటే దశాకాలం ఉంటే ఖచ్చితంగా మరణం అనేది పెళ్ళైన తర్వాత ఆ విధంగా జరుగుతుంది. లేదా పురుషుడికి ఉంటే పురుషుడి యొక్క జాతకంలో ఆ యొక్క దశాకాలంలో స్త్రీకి అంటే భార్యకి మరణం అనేది జరుగుతుందన్నమాట. ఇలా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా వృశ్చికా లగ్నం. వృశ్చికా లగ్నానికి శుక్రుడు 7వ స్థానాధిపతి. 7వ స్థానాధిపతి నీచం ఎక్కడైతాడైనా 8, 9, 10, 11 అంటే శుక్రుడు ఇక్కడ నీచమవుతాడు. ఏ నక్షత్ర పాదాల మీద? చిత్త 2 మీద ఉంటే పక్కా నీచం, 100% నీచమవుతాడు. మళ్ళా నవాంశంలో కూడా అక్కడే ఉంటాడు. ఇంకా ఆ యొక్క దశాకాలంలో శుక్ర మహర్దశలో కావచ్చు లేదా కుజ మహర్దశలో కావచ్చు నీచమైపోతాడు. అదే ఉత్తర 4 మీద ఉన్నాడు అనుకోండి, నీచమైపోయి మళ్ళీ ఉచ్చమవుతాడు ఇక్కడ. కాబట్టి అప్పుడు ఆ ఫలితం జరిగే అవకాశం ఉండదు. అది తర్వాత రాసుకుంటూ జరుగుతుంది. ఇప్పుడు కేవలం చనిపోయేదానికి మాత్రం ఎన్ని అవకాశాలు ఉన్నాయో అవి మాత్రమే తెలుసుకుందాం. కాబట్టి ఈ విధంగా ఉంటే కూడా ఆ యొక్క దశాకాలాల్లో భార్య కానీ భర్తకు లేదా భార్యకు భర్త కానీ చనిపోతారు అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ధనుర్లగ్నం. ధనుర్లగ్నానికి బుధుడు 7వ స్థానాధిపతి. మేనరికంలో వివాహాలు జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే 7వ స్థానాధిపతి ఎక్కడ నీచమవుతాడైనా?
పతి మీనంలో నీచం బుధుడు. అయితే ఈయన రేవతి 4 మీద ఉన్నా కానీ లేదా ఉత్తరాభాద్ర 2 మీద ఉన్నా కానీ ఖచ్చితంగా ఉత్తరాభాద్ర 2 మీద ఉంటే మళ్ళా నవాంశంలో ఖచ్చితంగా మనకు ఉత్సవంలోకి వస్తాడు కాబట్టి చావు లేదు. రేవతి 4 మీద ఉంటే ఖచ్చితంగా బుధ మహర్దశలో కానీ లేదా అంతేలే బుధ మహర్దశలోనే రేవతి నక్షత్రము బుధ మహర్దశ, బుధుడు 7వ స్థానాధిపతి అది కూడా బుధ మహర్దశ. కేవలం బుధ మహర్దశ వీళ్ళకి ఎప్పుడైనా జరిగితే ఆ యొక్క దశాకాలంలో పురుషుడికైతే భార్య చనిపోతుంది, భార్యకైతే పురుషుడు చనిపోతాడు అని మనం తెలుసుకోవచ్చు. ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మకర లగ్నం. మకర లగ్నానికి 7వ స్థానాధిపతి చంద్రుడు. చంద్రుడు ఎక్కడ నీచం? వృశ్చికంలో నీచం. చంద్రుడు వృశ్చికంలో నీచం అంటే 0 0. భార్య కానీ భర్త కానీ ఈ వివాహంలో చేసుకుంటే ఈ యొక్క దశాకాలంలో, ఏ దశాకాలంలో అనురాధ 4 పైన చంద్రుడు ఉంటే ఖచ్చితంగా నవాంశంలో కూడా ఇక్కడే ఉంటాడు. కాబట్టి శని మహర్దశలో కానీ లేదా చంద్ర మహర్దశలో కానీ వీళ్ళకు విడో అనేది జరుగుతుందన్నమాట. స్త్రీకైనా పురుషుడికైనా, అంటే భార్య కానీ భర్తను కానీ కోల్పోయే అవకాశాలు వీళ్ళకు ఈ విధంగా ఎక్కువగా ఉంటాయి అని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా కుంభలగ్నం. కుంభలగ్నానికి రవి 7వ స్థానాధిపతి. రవి ఎక్కడ నీచమవుతాడు? ఇక్కడ తులారాశిలో రవి నీచం. అప్పుడు ఏ దశాకాలంలో చనిపోతారో అని తెలుసుకుందాం. చిత్త 3 మీద రవి ఉన్నాడు అనుకున్నాం. కుజ మహర్దశలో కానీ రవి మహర్దశలో కానీ వీళ్ళకు జరిగితే ఆ దశలో ఖచ్చితంగా ఆ దశాకాలంలో స్త్రీకి భర్త, భర్తకు భార్య ఇద్దరిలో ఎవరో ఒకరు ఆ దశాకాలంలో కోల్పోతారనమాట. ఆపోజిట్లో ఎవరున్నా వాళ్ళకు భర్త కానీ భార్య కానీ కోల్పోవడం కానీ విడిపోవడం కానీ జరుగుతుంది. ఒకవేళ ఆయుష్ బలం ఎక్కువగా ఉంటే విడిపోతారు, ఆయుష్ బలం తక్కువగా ఉంటే చనిపోతారు. బుధుడు 7వ స్థానాధిపతి. బుధుడు ఎక్కడ నీచం? లగ్నంలో నీచం. నీచం బుధుడు అంతే. రేవతి 4 పైన ఇంకా అయిపోయింది. మేనరికంలో వివాహం జరిగింది, బుధ మహర్దశ జరిగింది, మేనకోడలు చనిపోయింది, అంతే. లేదా మేనత్త కూతురు మేనమామ కూతురు మేనత్త కొడుకో మేనమామ కొడుకో వివాహాలు అనేవి జరుగుతాయి. ఇక్కడ జరిగిన సమయంలో ఖచ్చితంగా ఆ యొక్క దశాకాలంలో ఖచ్చితంగా ఇల్లు చనిపోతారు. అది పాపగ్రహాలతో కలిసి ఉంటే బుధుడు ఖచ్చితంగా 100% చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా తెలుసుకోవాలి.
ఒక భార్య అయినా ఒక భర్త అయినా ఎందుకు చనిపోతారు వివాహమైన తర్వాత అనే విషయాన్ని మనం ఈరోజు క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా తెలుసుకున్నాం అన్నమాట. రాశికుండలో ఈ విధంగా ఉంటే ఈ విధంగా జరుగుతుంది అని ఖచ్చితంగా మనం తెలుసుకోవడానికి ఉపయోగపడింది.